మన హనంకొండ వడ్డేపల్లిలో ఒక త్రీ బిహెచ్కే ఫ్లాట్ సేల్కి వచ్చింది. ఇది ప్రశాంత్ నగర్ లోటస్ గార్డెన్ అపార్ట్మెంట్స్ పక్కనే ఉంటుంది, లేక్ ఫ్రంట్ అపార్ట్మెంట్లో. ఈ ఫ్లాట్ వచ్చేసి ఫోర్త్ ఫ్లోర్లో ఉంది. అలాగే ఈ అపార్ట్మెంట్ ముందు హైవే ఉంటుంది. లో car and bike parking, lift కూడా ఉంది. ఇప్పుడు ఫ్లాట్ చూసుకుంటే ఇది మొత్తం two thousand ten square feets, west facing లో ఉంటుంది. ఎంట్రన్స్ లో మంచి spacious hall, three bedrooms with attach bathroom, open kitchen with dining area, two balconies ఉన్నాయి. ఈ బిల్డింగ్ వచ్చేసి వన్ ఇయర్ ఓల్డ్ బిల్డింగ్. చుట్టుపక్కల అన్ని హౌసెస్, అపార్ట్మెంట్స్, గేటెడ్ కమ్యూనిటీస్ ఉన్నాయి. మంచి ప్రైమ్ లొకేషన్ లో ఉంది. అలాగే కాజీపేట రైల్వే స్టేషన్, ఎన్ఐటి వరంగల్, DPS school అన్ని ఫైవ్ మినిట్స్ డ్రైవ్ లో ఉన్నాయి. ప్రజెంట్ ఈ ఫ్లాట్ రెంట్కి ఇస్తున్నారు. Per month twenty three thousand వస్తున్నాయి. అలాగే మన కొత్త కాజీపేట కోచ్ ఫ్యాక్టరీ దీనికి ఫోర్ కిలోమీటర్స్ దూరంలో ఉంది. దీనికి చెప్తున్న price one C R twenty lakhs, కోటి ఇరవై లక్షలు చెప్తున్నారు. ఫ్లాట్ అండ్ ప్రైస్ డీటెయిల్స్ కోసం స్క్రీన్ మీద ఓనర్ నెంబర్ ఇచ్చాను, వాళ్ళకి కాంటాక్ట్ అవ్వండి. అలాగే మీ ప్రాపర్టీస్ ప్రమోషన్ కోసం కింద ఉన్న నెంబర్కి కాల్ చేయండి. అలాగే మన వరంగల్ హనంకొండలో మీకు ప్రాపర్టీస్ కోసం ఈ పేజ్ని ఫాలో అవ్వండి.